Chandrababu గారి ప్రచారం మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. అంటే జైలుకి వెళ్ళినప్పుడు దాదాపు ఆ 2 నెలల పాటు కాస్త సైలెంట్గా ఉన్నా మళ్ళీ ఇప్పుడు కాకపోతే అంటే ఒక రకంగా ఆయన రాయలసీమ జిల్లాల మీద గట్టిగా దృష్టి పెట్టారని చెప్పొచ్చు. ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారి నియోజకవర్గం మీదో లేదంటే కడపలోనో పులివెందుల్లోనో ఇలా కొన్ని నియోజకవర్గాల్లో గట్టిగా రీసౌండ్ చేస్తున్నారు మా నాయకుడు అంటూ తెలుగుదేశం పార్టీ చేసుకుంటున్న ప్రచారం. ఓకే, తప్పేం లేదు. కాకపోతే ఆ ప్రచారంలో ఇంకా పాత చింతకాయ పచ్చడి అంటే అక్కడ కాబట్టి రాయలసీమ కాబట్టి లేదంటే కడప కాబట్టి వివేకానంద రెడ్డి హత్య గురించో, హత్య సమయంలో ఏం జరిగింది, ఆల్రెడీ వివేకానంద రెడ్డి గారి హత్యకు సంబంధించి ఏమేం జరిగింది, ఎంతమంది ఉన్నారు, అందులో ఏమేమి ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, కేసు ఏ దశలో ఉంది అనేది అందరికీ తెలుసు. ప్రతి చిన్నపిల్లడికి తెలిసిపోయింది అంత క్లియర్గా. అంటే జాప్యం జరిగే కొద్దీ కూడా మొత్తం విషయం అంతా ప్రజల్లోకి బాగా వెళ్ళిపోయింది. కొత్తగా వెళ్ళి మళ్ళీ ఇంకా who killed బాబాయ్, who killed బాబాయ్ అని ఇదే పదం పదే పదే కడపలో ఊదరగొడితే ఇంకా ఏమి అంటే అవసరమైన పక్కన పెట్టేసి ఇటువంటి అంశాల మీదే ఫోకస్ చేస్తే మేము వస్తే ఏమి ఇస్తాం, మేము వస్తే ఏం చేస్తాం, Jagan కన్నా అద్భుతమైన పాలన ఎలా అందిస్తాం ఇది చెప్పాలి. కానీ మేము వస్తే సంపద సృష్టిస్తామని ఒక మాట చెప్పేసి, సంపద సృష్టి మా వల్లే అవుతుందని ఒక మాట చెప్పేసి, who killed బాబాయ్, వివేకానంద రెడ్డిని ఎవరు చంపారు, జగన్మోహన్ రెడ్డే చంపించాడు, ఈ వెనక అవినాష్ రెడ్డి ఉన్నాడు, ఈ చేస్తూ ఉంటే ఇంకా జనాలు నమ్ముతారా? ఇప్పుడు ఎన్నికల సమయంలో తమ గురించి ఏంటో చెప్పుకోవాలి, అవసరమైతే తమ డబ్బా కొట్టుకోవాలి. ఇంకా నేను పక్కోడి డబ్బా కొడతాను, పక్కోడి సౌండ్ వినిపిస్తాను, అదే మాకు పెద్ద రీసౌండ్ అని అంటే రేపొద్దున్న జనాలకు అదే బ్రెయిన్లో ఉంటుంది తప్ప ఆలోచించుకుంటే ఓటేసే ముందు ఇంతకీ టీడీపీ ఏం చేస్తానంది, టీడీపీ వస్తే ఏమి ఇస్తానంది అంటే ఉచిత బస్సు ఆల్రెడీ తెలంగాణలో చూసాం, ఏం చేయాలి, బస్సు ఎక్కడానికి ఖాళీ ఉండదు. ఇక మిగిలిన పథకాలు అంటారా అవన్నీ తల్లికి వందనం ఇవన్నీ కూడా ఆల్రెడీ Jagan ఇస్తున్నాడు, ఈయనకి ఎందుకు ఓటేయాలి, ఈ ఆలోచన వస్తుంది. అలా కాకుండా ఈ మర్డర్లు, who killed బాబాయిలు ఇవన్నీ పక్కన పెట్టి తెలుగుదేశం పార్టీ ప్రజలకి ఏం చేయాలనుకుంటుంది అని చెప్తే అది రాయలసీమ అవనివ్వండి, ఉత్తరాంధ్ర అవనివ్వండి, కోస్తా అవనివ్వండి, ప్రజల ఆలోచనలో మార్పు కనుక తీసుకురాగలిగితే అధికారంలో కూడా మార్పు వస్తుంది.